Hi friends, welcome to our channel. ఈ వీడియో ఏంటో మీకు అర్థమయ్యి ఉంటుంది. womensday celebrations అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మేముండే మా గేటెడ్ కమ్యూనిటీలో మేము సెలబ్రేట్ చేసుకున్నాం. మా నైబర్స్తో మేము womensday celebrations ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియోలో మీ అందరూ చూసి మీరు కూడా తెలుసుకోండి. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు కేక్ కటింగ్ జరుగుతుంది చూడండి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎవరి పిల్లలు వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి అందరూ. కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు అందరం ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ చేద్దామని మేమందరం ఒక ప్లాన్ చేసుకున్నాము. డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేమందరం ఒక పాట్లక్ అని ప్లాన్ చేసుకొని అందరం రకరకాల ఫుడ్స్ తెచ్చుకొని పిల్లలందరంతో కలిసి బాగా ఎంజాయ్ చేసాము. మా నైబర్స్ అందరం కలిసి రకరకాల డ్యాన్సులు వేస్తూ, రకరకాల స్టెప్స్ వేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసామనిపించింది. మీ అందరు కూడా చూడండి, మేము మేము ఏ విధంగా ఎంజాయ్ చేసామో మీరు కూడా చెప్దురు. కానీ మా నైబర్ చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్స్, ఒకళ్ళం చూపించడం, ఇంకొకరు చేయడం. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అందరం బాగా ఎంజాయ్ చేసాము. మా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరం కేక్ తిని, అప్పుడు మేము పాట్లక్ అని ప్రిపేర్ చేసుకున్న ఫుడ్స్ అందరము అన్నీ షేర్ చేసుకొని తిన్నాము. ఏంటి పాట్లక్ పాట్లక్ అంటుంది, ఇంకా అసలు పాట్లక్లో ఏం ఐటమ్స్ పెట్టారు అని మీరు ఎదురు చూస్తున్నారు కదా. నాకు తెలుసండి మీరు అందరు ఎదురు చూస్తారని. మీరు తప్పకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి. పాట్లక్లో మేము ఏమేమి ఐటమ్స్ పెట్టామో కూడా మీ అందరికీ అర్థమవుతుంది. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చూడండి, పిల్లలని పెద్దవాళ్ళని ఎవ్వరము లేకుండా అందరం కలిసి ఒక చిన్న ఎంజాయ్మెంట్ చేసాము. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా మా అందరికీ womensday celebrations అని వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా హ్యాపీ womensday అని, మాతో పాటు చూస్తున్న మీ అందరికి కూడా హ్యాపీ womensday అని మా పిల్లలందరూ కూడా మీకు చెప్తారు. మీరు కూడా చూడండి, వీడియోని మాత్రం చివరి దాకా చూడండి, మధ్యలో ఇక్కడ మిస్ చేయకుండా చూడండి. పాట్లాక్లో మేము చేసిన items coconut rice, biryani, samosa, semiya payasam, jalebi, custard fruit, gobi manchurian, white rice, పప్పు, papad, French fries, gulab jam, puri, paneer curry, cake, puri, sambar, pulihora, పెరుగు, సాబుదానా వడ, రైతా, బొరుగు మసాలా.
ఇలా అందరం తలా ఒక ఐటెం చేసుకొని వచ్చాము. పిల్లలైతే మాత్రం ఎక్కువ ఫ్రెంచ్ ఫ్రైస్ సాస్తో మాత్రమే తిన్నారు. వాళ్ళు ఫుడ్ ఐటెం చాలా తక్కువ, అందరికీ తెలిసిందే కదండి. వాళ్ళు ఫుడ్ ఐటెం ఎక్కువ తినరు. వాళ్ళకి మెయిన్ సాస్ ఒకటి, ఫ్రెంచ్ ఫ్రైస్, ఏదైనా ఫాస్ట్ ఫుడ్లా ఉంటేనే పిల్లలు ఎక్కువ తింటున్నారు ఇప్పుడు. మా community లో పిల్లలు కూడా అందరి పిల్లల్లానే అవే తిన్నారు. పిల్లలందరూ తింటమైనాక పెద్దవాళ్ళం మేమందరము ప్లేట్లో అన్నీ సర్వ్ చేసుకొని మేమందరం ఎంజాయ్ చేసాము తింటా. తిన్నాక డ్యాన్స్ వేస్తా, కొంచెం టైంపాస్ ఎంజాయ్ చేసుకుంటా అలా మా womensday celebrationsని ఏదో చిన్నగా స్టార్ట్ చేసి మేము బాగా ఎంజాయ్ చేసాము. మా నైబర్స్ అందరితో కలిసి గ్రూప్ ఫోటో, పిల్లలు కూడా కొంచెం బాగా సపోర్ట్ చేస్తా వాళ్ళతో కూడా కొన్ని ఫొటోస్ తీయడం, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ womensday celebrationలో కిడ్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తూ మాతో పాటు వాళ్ళు కూడా డ్యాన్సులు వేస్తూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫుడ్ వచ్చేసింది. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీ అందరికి కూడా తినాలనిపిస్తుందని అనిపిస్తుంది నాకైతే. మాకైతే బాగా నచ్చేసాయి అందరి ఫుడ్స్, అందరి బాగున్నాయి, అందరు బాగా టేస్టీగా చేశారు. Thank you for support our potluck with my neighbours.